నమస్తే. జాతీయ సాహిత్య పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులైనటువంటి గాజుల రవీందర్ వీరు సాహితీవేత్త, కథా రచయిత, చరిత్ర పరిశోధకులు, అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తి నిర్వహిస్తున్న గాజుల రవీందర్ గారి దగ్గరికి మనము ఈరోజు రావడం జరిగింది. జాతీయ భావజాలంలో ఏదైతే ప్రాపగండా, నెగిటివ్ ప్రాపగండాను ఒక నిజమని నమ్మించేలా సాహిత్యం కూడా వస్తున్న దరిమిల అసలు ఎందుకు ఇలాంటి సాహిత్యాన్ని మన వాళ్ళు మన దేశంలోనే ఉంటూ నెగిటివ్ అంటే హిందూ ధర్మానికి కానివ్వండి, జాతీయ భావజాలాన్ని కానివ్వండి, వ్యతిరేక భావన, వ్యతిరేకత అర్థం వచ్చేలా సాహిత్యం ఎంతవరకు తోడ్పడుతుంది, సాహిత్యాన్ని వాళ్ళు ఎందుకు ఈ రకంగా ఎంచుకున్నారనే విషయాలు పూర్తి స్థాయిలో తెలుసుకోవడందుకు వీరిని ఈరోజు కలవడం జరిగింది. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇందాక నేను అన్నట్లుగా ఇప్పుడు ఏదైతే జాతీయ భావనకు దూరం అయ్యేలా లేదా భారతీయ జీవన స్రవంతి పరంపరకు, భారతీయ పరంపరకు కొంత విఘాతం కలిగించేందుకు సాహిత్యం అనేది తోడ్పడుతుందా? తోడ్పడుతుంటే అది ఎంత మేరకు, అసలు దాని యొక్క ప్రభావం మన సమాజం మీద ఎంతవరకు ఉంటుంది? కొంత దీనిపై మీ వివరణ ఇస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఒక మంచి చర్చకు తెరదీసిన ముందు మీకు janam gonthuగా టీవీకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ఇవాళ సాహిత్యం అంటే హితేన సహితం సాహిత్యం అంటే మంచిని కలిగించేది సాహిత్యం.
ఓకే అండి. అవును
సాహిత్యం అంటే సమాజ హితాన్ని కోరాలి, సమాజ సంఘటితాన్ని కోరాలి, సమాజంలో అందరు కలిసిమెలిసి ఉండాలనే భావనను పెంపొందింపజేయాలి.
అవును అవును అవును
అంటే సాహిత్యం యొక్క లక్షణం, ప్రధాన లక్షణం ప్రజల మధ్య ఒక సైతస్య భావం, అంటే అందరు కలిసిమెలిసి ఉండాలనే ఒక భావన పెంపొందింపజేయాలి.
అవును.
కానీ దురదృష్టవశాత్తు అంటే మన ప్రాచీన గ్రంథాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు మన అద్భుతమైనటువంటి సంపద, ప్రపంచంలో లేనటువంటి గొప్ప సంపద భారతదేశంలో ఉన్నటువంటి సాహిత్య సంపద.
అదే ఒక అవును, ఈ వ్యవస్థలను కనుక, ఈ గ్రంథాలను కనుక పరిశీలిస్తే మన కుటుంబ వ్యవస్థ బలపడుతుంది. అదే అదే అదే
అదే నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే ప్రపంచంలో ఏ సాహిత్యాన్ని తీసుకున్నా అన్ని సాహిత్యాల మూలం ప్రపంచ కథా సాహిత్యానికి మూలం, లేదా ప్రపంచంలో ఏ నాటకానికి, నాటక రంగానికైనా, నాటక సాహిత్యానికైనా షేక్స్పియర్ లాంటి వాళ్ళ నాటకాలకు కూడా మూలం భారతీయ సాహిత్యంలో ఉంది. మన కాళిదాస్ లాంటి నాటకాలు, మాళవిక అగ్నిమిత్రం లాంటి నాటకాలు ఆధారం అని చెప్పేసి మనం నిరూపించినటువంటి సందర్భంలో, అంటే ప్రపంచ సాహిత్యానికి మూల బిందువు, కేంద్ర బిందువుగా ఉన్నటువంటి భారతీయ సాహిత్యము సమాజంలో ఏం కోరుతున్నదంటే విశ్వమానవ కళ్యాణాన్ని సమాజం కోసం కోరుతూ ఉన్నది.
భారతీయ సాహిత్యం. ఓకే. ఓకే.
ఇలాంటి సందర్భంలో ఈ సాహిత్యంలో ఒక దారుణమైనటువంటి, అంటే ఈ మధ్య కాలంలో అంటే మనకు చూసినట్టయితే 19, 20వ శతాబ్దాల కాలంలో లోపాయకారిగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక కుట్రతో అంటే ఈ దేశంలో ఉంటూ ఈ తిండి తింటూ విదేశీ పాట పాడి విదేశీ భావజాలాన్ని ప్రజల మీదలోకి ఎక్కించి భారతదేశం సుస్థిరంగా ఉండకూడదు, భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలవకూడదు అనే ఒక కుటిలమైనటువంటి భావనతోటి కొంతమంది విచ్ఛిన్నకారులు సాహిత్యంలో కూడా చొరబడి ఈ దేశం సాహిత్యం ద్వారా దేశ ప్రజల మెదళ్లను విషపూరితం చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు.
హ్మ్. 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 అవునా? హ్మ్.
ఇలాంటి సందర్భంలో మనం చూసినట్టయితే అంటే ఇది ఒక ఆరోపణనేనా, నిజంగా ఇటువంటి ఏమన్నా సాహిత్యంలో ఇటువంటి జరిగినవా అనేది మనం ఒకసారి ఆలోచన చేసినట్టయితే వాస్తవానికి మన సాహిత్యం కుటుంబ జీవనానికి, కుటుంబ విలువలకు చాలా పెద్దపీట వేస్తున్నది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ!
మీరు రామాయణం తీసుకోండి.
అవును.
రామాయణంలో ఒక అన్న ఎలా ఉండాలి, ఒక కొడుకు ఎలా ఉండాలి, తల్లిదండ్రుల బాధ్యత ఏమిటి, తల్లిదండ్రులను కొడుకు ఎట్లా గౌరవించాలి, పెద్దల బంధు ఎట్లా వినయం ఉండాలి, గురువుల యందు వినయం ఎట్లా ఉండాలి, ధర్మయుద్ధం ఎట్లా చేయాలి, నీతి తప్పకుండా ఎట్లా ఉండాలి, భార్యాభర్తల మధ్య సంబంధం ఎట్లా ఉండాలి, ప్రజల్ని ఎట్లా కన్నబిడ్డల వల్ల చూసుకోవాలి రాజు అనేవాడు, ప్రతిదీ అంటే మానవ విలువలకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మానవ విలువల్ని ఉద్బోధించే గ్రంథం రామాయణం.
హ్మ్. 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 ఆ!
ఇంత అద్భుతమైనటువంటి గ్రంథం ఇవాళటి కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం రామాయణం జరిగినటువంటి సందర్భంలో ఇవాళటికి రామాయణం అందిస్తున్నటువంటి ఆదర్శం ఇవాళ మనం అది పాటించినట్టయితే ఈ సమాజం ఒక అద్భుతమైనటువంటి పటిష్టమైన కుటుంబ వ్యవస్థతోటి ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా నిలిచేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ అదే రామాయణాన్ని రంగనాయకమ్మ లాంటి కుహనా లౌకికవాదులో, కుహనా రష్యావాదులో, కుహనా విదేశీ ప్రేమికులో ఇటువంటి వాళ్ళు రామాయణ విషవృక్షం పేరుతోటి ఒక విష బిందువు దానిలో పడేశారు.
హ్మ్. అవునవును. హ్మ్.
అంటే ఇవాళ ఒక ఉదాహరణ చెప్తున్నాను, ఆమెనే కాదు, కోకొల్లలు ఏమిటి అంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే రాతలు రాస్తే వాళ్ళకు పత్రికలలో మిగతా మీడియాలలో పెద్ద పేరు రావడం, గొప్ప కవిగా ముద్రించుకోవడం, గొప్ప రచయితగా ముద్రపడడం.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని ఎవరైతే తిడతారో వాళ్ళు ఈరోజు చాలా గొప్ప సాహిత్యకారుడు.
హ్మ్. హ్మ్.
ఈ దేశాన్ని ప్రేమించేవాడు అదే పాత చింతకాయ పచ్చడి, అదే బూజుపట్టిన సిద్ధాంతాలతోటి ఉన్నటువంటి ఈ దేశాన్ని ప్రేమ ఉన్నటువంటి వాడు అసలు కవి కాదు వీళ్ళ దృష్టిలో.
వీళ్ళ దృష్టిలో కవి.
వీళ్ళ దృష్టిలో కవి కాదు.
వాస్తవంగా కవి అంతే.
కవి అంటే నాన్ ఋషి కురితే కావ్యం అంటాం.
కానీ వీళ్ళ దృష్టిలో కాదు. హ్మ్.
అసలు కవి అనేటువంటి శబ్దానికే కవి అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి అంటాం.
హ్మ్.
అపారమైనటువంటి ఈ కావ్య సృష్టికి కవే బ్రహ్మ.
అవును.
అలాంటి అద్భుతమైన అంటే కవిత్వానికి కూడా నిర్వచనాలు ఉన్నాయి, మన అలంకారికులు చెప్పినటువంటి నిర్వచనాలు. అసలు కవిత్వం అంటే ఏమిటి అనేది నాన్ ఋషి కురితే కావ్యం అంటాం, ఋషి కానటువంటి వాడు కావ్యాన్ని రాయలేడు అని.
హ్మ్. హుహు. అవును.
కానీ ఇవాళ ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని, ఈ ధర్మాన్ని, ఈ జాతిని ఉన్న దగ్గర ఉండకుండా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఒక కుట్రపూరితమైన కోణంతో లేనిపోని అభండాలు సృష్టిస్తూ, లేనిపోని ఆరోపణలు చేస్తూ ఈ ధర్మం మీద అటువంటి విషభ్రాతలు రాస్తే వాళ్ళు ఇవాళ గొప్ప కవులు.
అవును.
ఓ ఛందస్సు తెలియదు, ఓ వ్యాకరణం తెలియదు, ఓ నాలుగు శాస్త్రాలు చదివిన వాళ్ళు కాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడో దానికి ఉన్న రెండు వ్యాఖ్యానాలు వక్రీకరణలు చేసి దాన్ని ఆధారం చేసుకొని ఈ శాస్త్రం గొప్పది కాదు, లేదా ఈ శాస్త్రం అంత విషం ఉంది, ఈ శాస్త్రంలో మతమౌఢ్యం ఉంది అనే ఒక దురాలోచనలతోటి సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి కొంత విదేశీ శక్తులు ఈ సాహిత్యంలో కూడా చొరబడ్డారు.
అదే అదే నేను కొన్ని అదే నేను కొంత ఒక చూశాను, కదిరే కృష్ణ ఏదో సంథింగ్ ఏదో ఒక టాపిక్లో మాట్లాడుతూ మన రామాయణాన్ని ఆయన పండితులు ఒక పెళ్లిలో ఉచ్చరించే మంత్రాలను ఎంత నీచంగా అభివర్ణిస్తున్నాడంటే, అరే నిజమేనా ఏంది ఇంత నిజంగా ఇంత హిందుత్వంలో ఇంత దౌర్బల్యం ఉంటుందా, ఇంత
మంత్రాల్ని ఒక
క్రూరత్వం ఉంటుందా అనే ఆలోచన వస్తుంది. అట్లా ఆయన మాటలు అట్లా ఉంటాయి.
నిజమే అండి అనిల్ గారు, మీరు ఒక మంచి సందర్భాన్ని గుర్తుకు తీసుకొచ్చారు. ఇవాళ ఏ వ్యక్తి అయినా అంటే విమర్శించడానికి కూడా మన దేశం, మన సంస్కృతి ఈ రోజు నుండి కాదు, ఆ రోజు నుండి కూడా హేతువాదానికి మనం పెద్దపీట వేసినాం. విమర్శించే వారిని కూడా హక్కున చేర్చుకున్నాం.
స్వాగతించడం.
మన భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం, మన గ్రంథాలు కూడా ఆ రోజు మైత్రి, గార్గి ఇటువంటి స్త్రీలు, పండితురాలైనటువంటి స్త్రీలను కూడా గౌరవంగా కూర్చోబెట్టి సభలలో వాళ్ళతోటి మాట్లాడించి సభలలో మహాపండితులు అనేటువంటి వాళ్ళతోటి వాళ్ళ వాదన ద్వారా ఓడింపజేసినటువంటి ఘన చరిత్ర ఈ దేశంలోనే ఉన్నది. ఎక్కడ స్త్రీకి స్వాతంత్రం లేదు ఆ రోజులలో, స్త్రీ అంటే వంటిని కుందేలు ముసుగేసుకొని ఉండాలన్నటువంటి సంస్కృతులు ప్రపంచంలో ఏలుతున్నటువంటి రోజుల్లో భారతదేశంలో గార్గి, మైత్రేయి ఇలాంటి స్త్రీలు నిండు సభలకు వచ్చి తమ వాదనా పటిమతోటి పండితుల, ఉద్దండ పండితులను ఓడించినటువంటి చరిత్ర మనది.
అవును.
అటువంటి దానిలో మీరు ఎక్కడనైనా ఏదైనా తప్పుంటే వ్యక్తి చూపించవచ్చు. నేను ఆ వ్యక్తి ఈ వ్యక్తి ఎవరి వ్యక్తుల పేర్లు నేను ఉచ్చరించదలుచుకోలేదు.
అదే అదే.
తప్పుంటే ఎవరైనా ఈ సమాజం ముందు పెట్టవచ్చు. భారతీయ సమాజం యొక్క గొప్పతనం ఏంటంటే నీది తప్పు అంటే దాన్ని స్వీకరిస్తూ దాన్ని ఒప్పుగా చేసుకుంటూ ఆ తప్పును సవరించుకుంటూ ముందుకెళ్ళేటువంటి గొప్ప ఔన్నత్యం ఈ దేశంలో, ఈ సంస్కృతిలో ఉంది. కానీ ఏం జరుగుతున్నదంటే వీళ్ళు చదవరు. ముందు వీళ్ళకి చదువు రాదు, వీళ్ళకి చదువు రాదు, సంస్కృతము రాదు.
<laughs> అంతే. అదే అదే. రాదు.
మన గ్రంథాలు తెలియాలంటే సంస్కృతం రావాలి.
అవును.
నేను కూడా చెప్తున్నా కదండి, నాకు కూడా పూర్తిగా సంస్కృతం రాదు. కానీ నేను రాని సంస్కృతాన్ని నేను ఎట్లా వ్యాఖ్యానిస్తా? నా గ్రంథంలో ఏమున్నదో ఉంటే నాకు ఆ సంస్కృత శబ్దం ఎట్లా తెలియాలి? సంస్కృతం రావడం అంటే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృత వ్యాఖ్యానాలు ఉపాఖ్యానాలు చదవడం కాదు. ఆ శబ్దం ఏ సందర్భంలో ప్రయోగించబడ్డది. సంస్కృతంలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే ఒక ప్రయోగించబడినటువంటి శబ్దం ఒక కాంటెక్స్చువల్ మీనింగ్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే అది ఆ శబ్దం అన్ని సందర్భంలో ఒకే రకంగా వాడదు,
అంటే ఒక రకమైన శబ్దము చాలా రకాలైన అర్థాలను వాడుతుంటారు.
చాలా రకాలుగా వాడుతుంటారు. ఓసారి పర్యాయపదాలుగా వాడతాం, ఓసారి నానార్థాలుగా వాడతాం. ఉదాహరణకు హరి అనే పదం తీసుకున్నాం, ఓ సందర్భంలో కోతి అనొచ్చు, ఓ సందర్భంలో కప్ప అనొచ్చు హరి అనే అర్థానికి, ఓ సందర్భంలో విష్ణు అంటాం. అంటే నువ్వు ఏ సందర్భానికి ఆ కాంటెక్స్చువల్ మీనింగ్ అర్థం చేసుకొని నువ్వు దానికి వ్యాఖ్యానం చేస్తున్నావు.
విష్ణువర్ధన్.
ఇవాళ పెళ్లి మంత్రాలలో బ్రాహ్మణాయన పుస్తే కడుతున్నాడు, బ్రాహ్మణాయనతో మొదటి భర్త బ్రాహ్మణాయననే అనే దుర్మార్గమైన వ్యాఖ్యానాలు దుర్మార్గమైనటువంటి వ్యాఖ్యానాలు వీళ్ళు చేస్తున్నారే.
అవును. అదే దుర్మార్గమైన వ్యాఖ్యానం చేస్తారు.
నీకు అసలు ఆ పెళ్లి మంత్రాల యొక్క పూర్తి తాత్పర్యం తెలుసా?
అదే అదే. అది.
నిజంగా నువ్వు సంస్కృత పండితునివైతే, నువ్వు సంస్కృతం మీద నీకు సాధికారికత ఉంటే, నువ్వు ఘనాపాటివైతే తప్పకుండా రా.
ఉమ్, ఉమ్,
నేను సంస్కృతంలో ఇంత పెద్ద ఘనాపాటిని, నేను ఈ వేదాన్ని చదివినా, ఋగ్వేదాన్ని చదివినా, నీ అథర్వణ వేదాన్ని చదివినా, ఈ సామవేదాన్ని చదివినా, ఈ శబ్దాలు ఇట్లా ఉన్నాయి, ఈ శబ్దం ఇది తప్పు ఉన్నది, నువ్వు చూపించు.
ఉమ్, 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 ఉమ్.
తప్పకుండా సవరించుకోవడానికి భారతీయ సమాజం ఎప్పుడూ తలుపులు తెరిచే ఉంటుంది.
ఓకే. అయితే ఇప్పుడు భారతీయ సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి SAHITHYAM కూడా కొంత ప్రయోగం చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. అంటే ఏ రకమైన సాహిత్యాన్ని మన మీద ప్రయోగం చేస్తుండొచ్చు మీ అవగాహనకు వచ్చినంత వరకు?
ఒక్కటి ఏమిటి అంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు పాలకులు కాలేదు.
ఉమ్,
ఒక బాధాకరమైనటువంటి విషయం ఇది.
ఉమ్.
ఎవరు బాధపడ్డా, ఎవరు అవునన్నా, ఎవరు కాదన్నా, ఈ దేశ సంస్కృతి మీద పూర్తిగా అభిమానం ఉన్నటువంటి వాళ్ళు విద్యాశాఖ మంత్రులు వాళ్ళు వీళ్ళైతే ఈ దేశం యొక్క విద్యా వ్యవస్థ ఒక పద్ధతిలో ఉండేది.
మన మొదటి విద్యాశాఖ మంత్రి మౌలానా. ఉమ్, అదే అదే.
నేనేమంటున్నాను, ఈ దేశం మీద ప్రేమ, ఈ సంస్కృతి మీద ప్రేమ, ఈ ధర్మం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు
ఆయనకు చదువు అసలు చదువుకొని కూడా లేదని అంటారు.
విద్యాశాఖ మంత్రి అయితే ఈ దేశానికి చాలా ఒక గొప్ప మార్గదర్శనం లభించేది.
ఉమ్, ఉమ్,
కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో ఆ రోజు మన విద్యా వ్యవస్థలో బయట దేశాల నుండి అరువు తెచ్చుకున్నటువంటి సిద్ధాంతాల ద్వారా, బయట దేశాల నుండి తెచ్చుకున్నటువంటి దిగుమతి చేసుకున్నటువంటి అంశాల ద్వారా ఈ దేశ చదువును, ఈ దేశ సంస్కృతిని వ్యాఖ్యానించడం మొదలుపెట్టాం.
ఉమ్, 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 ఉమ్,
ఆ సందర్భంలోనే ఈ దేశం ఇంత పటిష్టంగా ఉండడానికి కారణం ఈ దేశీయుల మధ్య ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థ, సంస్కృతి, విలువలు.
ఉమ్, ఉమ్,
వీటిని నాశనం చేస్తే తప్ప ఈ దేశంతో భౌతికంగా యుద్ధం చేసి మనం ఏం చేయలేం.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ ప్రజల మధ్య వీళ్ళ సంస్కృతి చాలా తక్కువది అనే ఒక అభిప్రాయాన్ని వీళ్ళ లోపల కల్పిస్తే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇతర మతాలని స్వీకరించడానికి లేదా ఇతర దేశాన్ని ఆరాధించడానికి అనుకూలంగా ఉండేటువంటి ఒక ఆలోచన అనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఈ దేశంలో విష సంస్కృతి చొప్పించడం మొదలైంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ సాహిత్యంలో విష సంస్కృతి చొప్పించడం మొదలైంది.
ఉమ్,
నేను ఇప్పటికీ చెప్తున్నానండి, ఆ రోజు చైనా భారతదేశానికి యుద్ధం జరిగినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ చైనా ప్రేమికులు,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎడమ చేయి వాదం ఉన్నటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఆ రోజు సాహిత్యంలో దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని ఒక భావన తీసుకొచ్చారు.
ఉమ్, హ్మ్.
గురజాడ అప్పారావు గారు లాంటి దేశభక్తి గీతం మనం మీరు కూడా చదవచ్చు.
అవును.
దేశభక్తి గీతం అంటే గురజాడ అప్పారావు గారి దేశభక్తి గీతం, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, ఈసురోమని మనుషులు ఉంటే దేశమే గతి బాగుపడునోయ్, తిండి కలిగితే కండగలదు, కండగలవాడే మనిషి.
అంటే అదే ఏ దేశం అంటే మనుషులు అని. అవును. హ్మ్.
మనం అబ్బా ఎంత అద్భుతమైనటువంటి దేశభక్తి గీతాన్ని చదువుకుందామని చాలా అద్భుతంగా మనం ఆనందపడ్డాం.
హ్మ్. కానీ కండున్నవాడు మనిషి కాదు కదా!
దేశభక్తి గీతం అంటే గురజాడ అప్పారావు గారని.
పిచ్చోనికి ఎంత కండు ఉంటేంది?
ఆ ఒక్క శబ్దం ఒక్కటే కాదండి, ఆ రోజు ఆ గీతంలో ఎంత కుట్రపూరితమైన కోణం ఉన్నదో మీకు ఇప్పుడు నేను janamgonthu టీవీ ద్వారా నేను సమాజానికి తెలియపరుచుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఏమిటి అంటే ఇవాళ దేశం అంటే మట్టి కాదు అనే భావనను ఆ రోజు మనకు సియాచిన్ ఆ ప్రాంతంలో ఆ పాకిస్తాన్ అంటే ఆ యుద్ధాలు జరిగిన తర్వాత పాకిస్తాన్తో కానీ చైనాతోటి కానీ యుద్ధాలు జరిగిన తర్వాత ఆ కోల్పోయిన భూమిని మనం తిరిగి తెచ్చుకుందామంటే ఆ మట్టి కోసం, గడ్డి మొలవనటువంటి భూమి కోసం కొట్లాటలు ఎందుకు అనేటువంటి పాలకులు ఉన్నటువంటి కాలంలో ఆ భూమి కోసం మనకు ఆ భూమి ఎందుకు, మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళైనా వీళ్ళైనా అంత ఒకటే అనే ఒక భావన కల్పించడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని బానిసలుగా మార్చి గొర్రెలుగా మార్చి ఒక పరతంత్ర ఆధీనమైనటువంటి బానిస మనస్తత్వాన్ని చొప్పించేటువంటి విధానంగా ఇది దేశభక్తి గేయంగా ప్రచారం జరిగింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
మనం ఏం రాసుకున్నాం ఆ రోజు?
హ్మ్.
ఇక్కడ ఉన్నటువంటి నదులు నాకు పవిత్రమే, ఇక్కడ ఉన్నటువంటి గిరులు నాకు పవిత్రమే, తరువులు నాకు పవిత్రమే, చెట్లు పుట్టలు కొండలు కోనలు అన్నీ కూడా నాకు పవిత్రం, సమస్తం పవిత్రం అన్నాం, వందే మాతరం అన్నాం.
అవును. హ్మ్. ఆ భూమి లేకపోతే మనుషులు ఎక్కడ ఉంటారు?
ఇవాళ ఇంత గొప్పగా మనం చెప్తున్నాం కదా ఈ సిద్ధాంతాల పేరుతోటి, అదే నీ పక్కింటోడు ఒక పక్కకు ఇంచు జాగ జరగని నువ్వు ఇంత గొప్పగా రాసినావు కదా, నీ పక్కింటోడు కొద్ది ఇంచు ఆక్రమించుకుండేది అది దేశం అంటే మనుషులేనా, వాళ్ళు మీ అన్నదమ్ములేనా, మీ పక్కింటి వాళ్ళేనా, మీ తోబుట్టువులేనా, ఇడిచిపెట్టవచ్చు కదా.
హ్మ్. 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 అంతే మరి ఇడిచిపెట్టొచ్చు కదా! హ్మ్.
ఎందుకు కొట్లాడుతున్నారు, ఎందుకు కేసులు పడుతున్నాయి, ఎందుకు కేసులు పడుతున్నాయి?
పక్కింటోడు ఇల్లు ఖాళీ చేయమంటే ఖాళీ చేయొచ్చు కదా! హ్మ్.
ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి భావన.
హ్మ్.
అంటే మనం చాలా శాంతిగా ఉండాలి, మన భూమి కోల్పోయినా పర్వాలేదు, మన నేల కోల్పోయినా పర్వాలేదు, మనం బానిసమత్వంతో వాడు ఏది చెప్పినా తల వంచుకొని ఉండాలి అనే ఒక దుర్మార్గ కుట్రపూరితమైనటువంటి భావన ఆ రోజు సాహిత్యంలో చొప్పించబడ్డది.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు రంగనాయకమ్మ రాసినటువంటి రామాయణ విషవృక్షం పేరుతోటి
హ్మ్.
రాముని మీద నానా యాగి చేస్తూ రాసినటువంటి ఆ పిచ్చి రాతలన్నీ కూడా సమాజంలో ఒక ఈ సమాజాన్ని, ఈ సంస్కృతిని విచ్ఛిన్నం చేసి ఈ ధర్మాన్ని అనుసరిస్తున్నటువంటి వాళ్ళను గందరగోళం పరిచేటువంటి దృష్టికోణంతో రాసినటువంటి రాతలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే తాపి ధర్మారావు గారిని ఒక గొప్ప రచయిత హృదయోల్లాస వాక్యతోటి ఆయన విజయ విలాసం అనే కావ్యానికి ఒక గొప్పనైనటువంటి వ్యాఖ్యానం రాసిన మహాపండితుడిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ పాండిత్యం అంతా దేనికి పనికొచ్చిందండి?
హ్మ్. హ్మ్.
వీళ్ళ పాండిత్యం ఈ ధర్మాన్ని, ఈ సంస్కృతిని విచ్ఛిన్నం చేయడానికి పనికొచ్చింది.
దేవాలయాల మీద భూత బొమ్మలు ఎందుకు?
బూతు బొమ్మలు ఎందుకు
<chuckles>
అసలు? ఏమి రాతలు అవి?
అంటే నిజంగానే చూసేవాడు భక్తి కోసం పోతే భూత బొమ్మలు అనే ఆలోచన అనే ఆ!
బూతు బొమ్మల ఆలోచనతో పాటు ఆయన రాతలు కూడా ఒక్కసారి విన్నట్టయితే ఇటువంటి, అంటే ఈ మన మీడియా ద్వారా అది చదవచ్చో చదవరాదో నాకు తెలియదు, కానీ
అదే. అదే. అది పుస్తకమే రాసే చదవడానికి ఏముంది కానీ.
ఇక్కడ ఎంత చెత్తరాతలు మనకు కనబడతాయి దీనిలో. అంటే మనం భాష కూడా ప్రయోగించలేనటువంటి చెత్తరాతలు మనకు దీనిలో కనబడుతుంటాయి.
హ్మ్.
ఇంతకుముందు మీకు ఒకటి చూపించాను నేను.
అదే అదే. హ్మ్.
అంటే ఇవాళ సమాజంలో ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని ఎంత సాధ్యమైతే అంత చులకన చేయాలి, ఎంత వీలైతే అంత విచ్ఛిన్నం చేయాలి అని రాసినటువంటి రాతలే గొప్ప పుస్తకంగా, ఒక గొప్ప సాహిత్యానికి ఒక నిధిగా చలామణి అవుతున్నటువంటి సందర్భం మనకు కనబడుతున్నది.
హ్మ్. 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 హ్మ్.
ఇంతేకాకుండా ఈయన రవిక అంటే రవిక ఉత్పత్తి రాస్తాడు. అసలు రవిక దాని స్థానం ఏంది, రాని దానికి అర్థం తప్పిస్తాడు. రవిక అన్న మాటకి ఉత్పత్తి చెప్పడానికి పూనుకొని రా అంటే రాత్రులందు, వి అంటే విభుడి చేత, కా అంటే కట్టు విప్పబడేది కాబట్టి రవిక అన్నారని చెప్తాడు.
హ్మ్.
ఇదా ఈయన వ్యాఖ్యానం.
<chuckles>
అంటే ఇప్పుడు అనిల్ గారు అనే పేరుతోటి ఆ అంటే అది, ఈ అంటే ఇది, నీ అంటే ఇది, లా అంటే ఇది అని చెప్పేసి లేనిపోని ఒక చిత్ర చిత్ర
రవిక వ్యుత్పత్తి. రా అంటే రాతులత్తు, వి అంటే విభుడు చేత, క అంటే కట్టు విప్పబడేది కాబట్టి రవిక అన్నారు.
అది ఎంత దుర్మార్గమైన ఆలోచన.
<chuckles> అంటే ఒక స్త్రీ శరీరాన్ని కప్పుకోగలిగే వస్త్రాన్ని అంటే ఇక ఆమె అవసరం లేదన్నాడు.
అంటే నేనేమంటున్నా అంటే భర్త చనిపోయినటువంటి స్త్రీ రవిక వేసుకోదా? మరి వాళ్ళకి విభుడు లేడా?
ఆ, ఉండడు.
విభుడు ఉండడు కదా.
ఉండడు కాబట్టి ఆమె రవిక కట్టుకోవద్దు అన్నట్టు వీడి ఉద్దేశంలో.
అంటే మరి ఆమె రవిక ఎందుకు వేసుకుంటుంది? అంతే కదా.
అంతే.
అంటే ఎటు అంటే దానికి ఎక్కడ శాస్త్రీయ ఆధారాలు లేకుండా వాళ్ళ పిచ్చి మెదలకు తోచిందంతా ఎక్కించి పిచ్చెక్కించడం.
ఉమ్,
ఇంకా చూడండి, ఇవాళ మన సాహిత్యంలో కానీ మన సంస్కృతిలో కానీ మన ధర్మం మీద మనకు వెగటు పుట్టే విధంగా వీళ్ళ పిచ్చిరాతలన్నీ ఎటువంటి నిరాధారమైనటువంటి మన ధర్మం మీద మనకు వెగటు పుట్టించే విధంగా వీళ్ళు కథనాలు సృష్టించిరో, నేరేషన్స్ చేసిరో.
ఉమ్, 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 ఉమ్.
మీకు రెండు ఉదాహరణలు చెప్తా.
ఓకే.
ఎవరైనా మోసం చేసి పోయిండంటే ఏమంటామండి? వాడు శటగోపం పెట్టిపోయిండు అంట.
అవును. మనం ఎందుకో నిజంగా నా పదాన్ని వాడతాము శటగోపం పెట్టి.
శటగోపం ఎక్కడ పడతామండి మనం? శటగోపము చాలా పవిత్రంగా దేవుని దగ్గరికి వెళ్ళి, స్వామి నిన్ను నేను శరణాగతి కోరుతున్నా, నీ పాదాలే నాకు రక్ష అని మనం తల వంచి దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకోవడం కదా శటగోపం అంటే.
దేవాలయంలో. ఉమ్, అవును.
నువ్వు శటగోపం పెట్టింది దేనికి వాడుతున్నాం?
హ్మ్.
ఏం చొప్పించినావు నువ్వు ఇవాళ సంస్కృతిలో?
శటగోపానికి అర్థం అది కానే కాదు.
శటగోపం అర్థం ఏమిటి?
మోసం ఎలా అయితది?
మోసం ఎలా అవుతుంది అంటే నీ గుళ్ళోకి వెళ్తే గుళ్ళో ఉన్న వాళ్ళంతా నీకు మోసం చేస్తారని నీ ఉద్దేశం.
అవును. అంతే కదా! దాని ఉద్దేశ్యం ఆ పదాన్ని వాడు.
ఇవాళ చరిత్ర నువ్వు ఎవరు వస్తారో మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ శటగోపం అనే పదాన్ని ఎందుకు సృష్టించాల్సి వచ్చింది మీరు?
హ్మ్.
గుళ్ళల్లో ఉన్న వాళ్ళంతా మోసం చేస్తున్నారా, లేదా ఈ ధర్మాన్ని నమ్మిన వాళ్ళంతా మోసం చేస్తున్నారా?
హ్మ్.
అంటే మోసం చేసే వాళ్ళు ఏ ధర్మంలో లేరా?
హ్మ్. అది వ్యక్తిగతంగా ఉంటది.
ఇది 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 మోసం అనేది నైతిక విలువల్ని బట్టి ఆధారపడి ఉంటుంది, వ్యక్తిగతంగా ఉంటుంది.
మోసాలు అంటే వ్యక్తి ధర్మాన్ని కాదు కదా! నైతిక విలువల్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అవును.
అది నువ్వు ఒక ధర్మానికి ఎట్లా ఆపాదిస్తావు?
హ్మ్.
నువ్వు శటగోపం అనే పదాన్ని ఎట్లా తీసుకొచ్చినావు చూడండి చరిత్రలో.
హ్మ్. అవును.
అదే కుంభకోణం, ఏదైనా మోసం జరిగితే కుంభకోణం.
ఆ!
ఇవాళ భారతదేశంలో అత్యధిక గుళ్ళు, గోపురాలు, అద్భుతమైనటువంటి ఒక పవిత్ర స్థలంగా పేరుగాస్తున్నటువంటి కుంభకోణం అనే ఊరు చాలా పవిత్రత ఉన్నటువంటిది.
అవును.
ఎన్నో శివాలయాలు, అద్భుతమైన గుడి గోపురాలు, అద్భుతమైన శిల్ప సంపద ఉన్నటువంటి ప్రదేశం అది.
అవును.
కుంభకోణం అంటే మనకి ఇవాళ ఏం మోసం అంటే మోసం అనే పదమే గుర్తుకొస్తున్నది కదా.
అంటే ఒక ప్రభుత్వమో లేకపోతే ఒక వ్యక్తి పెద్ద మొత్తంలో స్కామ్ చేయడాన్ని కుంభకోణం అని మాట్లాడతారు.
కుంభకోణం అనే మాట ఎట్లా వస్తున్నది మనకు అంటే ఇట్లా మన చరిత్రలో ఉన్నటువంటి చాలా పవిత్రమైనటువంటి పదాల్ని తీసుకొని నీచార్థాల్ని సృష్టించారు వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి కథనాల్ని మనకు చొప్పించారు.
హ్మ్.
అందుకే ఇవాళ సాహిత్యంలో ఇబ్బడి ముబ్బడిగా మనం కూడా ఏదన్నా మనం కూడా ఎట్లా అయిపోయినామంటే వాడు శటగోపం పెట్టిపోయినరా, ఇన్ని తెలిసిన తర్వాత కూడా మన మైండ్ లోపల మన రక్తం లోపల అంత ఇంజెక్ట్ చేసారు విషయాన్ని.
హ్మ్. హ్మ్.
మనం కూడా తొందరగా అరే వాడు శటగోపం పెట్టిపోయిండు, అది పెద్ద కుంభకోణం జరుగుతుంది ఇదేదో అని మనం కూడా అంటే ఇంత తెలుసుకొని అవన్నీ చేస్తే కూడా మనం కూడా ఆ మాట్లాడే ఆ పదాలని అంటే మనకు తెలియకుండానే మన మెదడుని అంత కంట్రోల్లోకి తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఇటువంటి సాహిత్యంలో చాలా కథనాలు, నరేషన్స్, తప్పుడు నరేషన్స్, నరేషన్స్ అంటే తప్పుడు నరేషన్స్, వక్రీకరణలు, వక్రభాష్యాలు సాహిత్యంలో కోకొల్లలుగా సృష్టించడం జరిగింది.
హ్మ్. తప్పుడు. హ్మ్. ఓకే. నమస్తే అండి. చాలా చక్కటి విషయాలు చెప్పారు. సాహిత్యం ద్వారా కూడా భారతీయ సంస్కృతిని ఏ విధంగా నాశనం చేయడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మంచిగా చక్కగా చెప్పారు. జై హింద్, భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.